పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు కడియపులంక గ్రామ పంచాయతీ ఆవరణలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యోగా యొక్క ఆవశ్యకతను మరియు ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్యరీత్యా ప్రాధాన్యతను వివరించడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిందని, ఈ కార్యక్రమం గిన్నిస్ బుక్ లో కూడా ఎక్కిందని పేర్కొన్నారు. యోగాకు సంబంధించి ప్రతి ఒక్కరు స్వయంగా పాటించాలని, తమ తమ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని ఈ సందర్భంగా వక్తలు కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ ప్రెసిడెంట్ గారు పాటన్ శెట్టి రామ్జీ, వార్డు మెంబర్లు, పంచాయతీ కార్యదర్శులు, హై స్కూల్ టీచర్లు మరియు పిల్లలు, యోగా శిక్షణదారులు, పెద్దలు పాల్గొన్నారు.
ఈ సృష్టిలో యోగమే మహాభోగం. యోగాసనాలు ప్రకృతి మనకిచ్చిన వరాలు. యోగాసనాలు శరీర ఒత్తిడి కాకుండా మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ఉపయోగించుకోమని మనకి పెద్దలు సలహా చెబుతూ ఉంటారు. ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రక్రియల సమ్మేళనంతో అంతఃశుద్ధి ప్రక్రియే యోగా. బాహ్యశుద్ధి స్నానం ఆచరించడం వలన కలుగుతుంది. భగవంతుడు మన చర్మం లోపల అనేక ప్రాణాధారమైన అవయవాలను పొందుపరిచాడు. అంతఃశుద్ధి చేయగలిగితే ఆయుష్, ఆరోగ్యం, పనితీరు పెంచుకోవచ్చని మహర్షులు చెబుతారు. సూర్యోదయానికి ముందే యోగా శరీరానికి అలవాటు చేయమని చెప్పారు. ఎందుకంటే ప్రకృతి ఎప్పటికప్పుడు తనని తాను శుద్ధి చేసుకునే ప్రక్రియలో మనకి జీవనాధారమైన గాలిని కూడా ప్యూరిఫై చేసి బ్రహ్మీ ముహూర్తాన్ని వదులుతుందని, అప్పుడు ఆరోగ్య ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి అని పెద్దలు చెబుతుంటారు. అంతేకాదు, కొంతమంది బ్రహ్మీ ముహూర్తాన దేవతలు ఆకాశం నుంచి దిగివచ్చి స్నానం ఆచరిస్తారని, తర్వాత మనం అది నదీ స్నానం చేస్తే మనకి అనేక శరీర రుగ్మతలు కూడా తగ్గుతాయని చెబుతుంటారు. సూర్యకిరణాలు తాకిన పంచభూతాలలో దేనిని స్పర్శించినా కూడా మనం అదృష్టవంతులమే. అంతేకాదు, ఈ యోగ సాధనలో గొప్ప వరం ధ్యానం. మనం బొట్టు పెట్టుకునే చోట అంటే ఆజ్ఞాచక్రం దగ్గర చూపుని కేంద్రీకరించగలిగితే సాక్షాత్ భగవద్ దర్శనమే కలుగుతుంది అని మహర్షులు చెబుతుంటారు. ఎందుకంటే మనసుని కట్టడి చేసి జ్ఞానంలో కూర్చోపెట్టడం అనేది చాలా కష్టమైన పని. అది మన ఆజ్ఞాచక్రాన్ని కేంద్రీకరించి చూస్తూ ధ్యానంలో ఉండడం అనేది చాలా కష్టం. ఎందుకంటే అనేక రకమైన మన మనసులో ఉన్న ఆలోచనలు ధ్యానంలో ప్రశాంతంగా కూర్చున్న టైంలోనే గుర్తొస్తాయి. ధ్యానంలో నాకు ఇలా వస్తున్నాయి కాబట్టి నేను దాని మీద దృష్టిని కేంద్రీకరించకపోతున్నాను అని ధ్యానాన్ని వదిలి వెళ్ళిపోకూడదు.
రానివ్వండి, వచ్చిన ఆలోచనలు వస్తూనే ఉంటాయి, అవి పోతాయి. అవి పోయిన రోజునే మీ మెదడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఏ సంకల్పంతో అయితే ధ్యానంలో కూర్చున్నారో ఆ ఆలోచన వచ్చేంత వరకు ఆ ధ్యానాన్ని కంటిన్యూ చేయమని పెద్దలు కూడా చెప్తుంటారు. ఈ ధ్యానం చేయడం వలన మన మెదడు నరాల పనితీరు పెరగడమే కాకుండా మనలో సాత్విక గుణం ఏర్పాటు అవుతుంది. ఆ సాత్విక గుణం వలన మనం సరైన సమయానికి సరైన సమస్యకి సరైన పరిష్కారాన్ని కూడా వెతకగలమని, మనకు ఒకరు సలహా చెప్పవలసిన అవసరం లేదు, మన సమస్యలకు మనమే పరిష్కారం ఎదగగలమని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. అంతేకాదు, ప్రకృతిని ఎప్పటికప్పుడు అనుసరిస్తూ ప్రకృతిలో జరుగుతున్న ప్రతి దాన్ని మనల్ని అంచనా వేసుకుంటూ ఉండమని కూడా పెద్దలు చెప్తుంటారు. ఎందుకంటే ఈ సృష్టిలో అన్నీ పచ్చని ప్రాంతంలో కూడా రంగురంగుల పువ్వులు పూసినాయి అంటే ప్రకృతి మనకి అనేక రకాల అద్భుతమైన ఫీలింగ్స్ని, అంటే మన మనసు తృప్తి పడే ఫీలింగ్స్ని, అనేక రకాల ఫీలింగ్స్ని ప్రకృతి అందిస్తుంది. కానీ దానిని మనం ఆ ఫీల్ని అనుభవించడం అనేది మనకు రాదు. దానిని మనం యోగ సాధనలో ఎవరైతే కేంద్రీకృతం అవ్వగలుగుతారో వాళ్ళు ప్ర.